నమస్తే అండి, ఈరోజు వీడియోలో pindi vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు తడిబియ్య పిండి తీసుకుని రెండు కప్పుల నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా దోసపిండిలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తడి బియ్య పిండి అంటే బియ్యాన్ని ఒక మూడు గంటలు నానబెట్టి ఆ తర్వాత వడబోసి అరిసెల పిండి మిషన్లో పట్టించుకోవాలి. ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. కేజీ బియ్యం పిండి తీసుకుంటే పావు కేజీ సగ్గుబియ్యం వేసుకోవాలి. కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఒక కేజీ పిండి తీసుకుంటే పావు కేజీ సగ్గుబియ్యం తీసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఆరు కప్పులు నీళ్ళు తీసుకుని నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. అడుగు అంటిపోతుంది, అంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా వస్తాయి. పిండి సరిగా ఉడకకపోతే వడియాలు పగిలిపోయినట్లు విడిపోయినట్లుగా వస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. మంటను సిమ్లో ఉంచుకుని పిండి కలర్ మారే వరకు, అంటే వైట్నెస్ అనేది తగ్గేంత వరకు ఉడికించుకుని తర్వాత దింపేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీకు నచ్చితే స్టవ్ ఆపేసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ రసం పిండితే వడియాలు తెల్లగా వస్తాయి. నిమ్మరసం పిండి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం పిండితే తెల్లగా రావడంతో పాటు రుచిగా కూడా ఉంటాయి. స్టవ్ ఆపేసుకుని కొద్దిగా చల్లారాక వడియాలు పెట్టుకోవాలి. మరీ చల్లారకూడదు, వేడిగానే ఉండాలి. స్టవ్ ఆపిన ఐదు నిమిషాల తర్వాత వడియాలు పెట్టేసుకోవచ్చు. ఏదైనా కాటన్ క్లాత్ని తడిపి ఆరేసుకుని ఈ విధంగా వడియాలు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా వడియాలు పెట్టుకోవాలి. వడియాలకి పచ్చిమిరపకాయల కారం నీళ్ళల్లో వేసుకున్నట్లయితే ఈ విధంగా పచ్చగా వస్తాయి. అలా కాకుండా పిండి వేసిన తర్వాత కానీ పచ్చిమిర్చి కారం వేస్తే వడియాలు తెల్లగా వస్తాయి. వడియాలు పెట్టాక పైన గెరిటితో ఒత్తకూడదండి. అన్ని వడియాల్ని దగ్గర దగ్గరగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక రెండు రోజులు మంచి ఎండకు ఎండితే సరిపోతుంది.
రెండు రోజులు ఎండిన తర్వాత వడియాలని క్లాత్ నుంచి వేరు చేయాలి అంటే క్లాత్ని తిరగేసి కొద్దిగా నీళ్ళు చల్లాలి. ఆ తరువాత తీస్తే వడియాలు చక్కగా వచ్చేస్తాయి. క్లాత్ అంతా ఒకేసారి నీళ్లు చల్లకూడదు, వడియాలు తడిసిపోతాయి. కొద్ది కొద్దిగా క్లాత్ పైన నీళ్లు చల్లుకుంటూ వడియాలని తీసుకోవాలి. ఈ విధంగా క్లాత్ తిరగేసి పైన కొద్దిగా నీళ్లు చల్లి తీసుకోవడం వల్ల వడియాలు విరిగిపోకుండా చక్కగా ఊడొచ్చేస్తాయి. రెండు రోజుల తర్వాత క్లాత్ నుంచి వడియాలను తీసేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు ఎండలో పెట్టుకోవాలి. సరిగా వడియాలు ఎండకపోతే మెత్తబడిపోతాయి, బాగా వేగవు. సగ్గుబియ్యం వేయడం వలన వడియాలు వేయించినప్పుడు చక్కగా పొంగుతాయి. Pindi vadiyalu తయారయ్యాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మరికొన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.